జై శ్రీకృష్ణ అండి. ఈరోజు శ్రీకృష్ణుని యొక్క అవతరణము మొదటి భాగం గురించి తెలుసుకుందాము. భారతీయుల సనాతన వైదిక ధర్మాచరణ ఫల సంప్రాప్తమైన పరమ పుణ్య విశేషము సాక్షాత్తు ఆ నారాయణ పరబ్రహ్మము దేవకీ వసుదేవులకు చెరసాలలో ముగ్ధమోహన శిశువుగా జన్మించటము భాగవతములోని దశమస్కందము ఈ ఘట్టాన్ని పరమరమణీయంగా మనకు అందిస్తున్నది. దేవకీ వసుదేవుల వద్దకు బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలగు దేవతాగణములు, మహర్షులు, దేవర్షులు అందరూ విచ్చేసి దేవకీదేవి గర్భములో ఉన్న శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయడము అద్భుతమైన సన్నివేశము. పుట్టుక ఎరగని నారాయణ, నీకు పుట్టుక అంటూ వేరే లేదు. అటువంటి నీవు ఇలా పుట్టడం అనేది నీకు ఒక క్రీడ. సమస్త లోకాలలోనూ సత్వమయమైనది, పరిశుద్ధమైనది, క్షేమము చేకూర్చేడు గుణకర్మలకు అతీతమైనది అయిన నీ అప్రాకృతిక రూపాన్ని పుణ్యాత్ములైన వివేకవంతులు గ్రహిస్తున్నారు. నిన్ను సేవిస్తూ, భావన చేస్తూ, వింటూ, స్మరిస్తూ, స్తోత్రం చేస్తూ జీవించేవాడు ఈ సంసార సుఖాన్ని పొందడు అంటూ ఎన్నో విధాలుగా సంస్తుతించి దేవకీ వసుదేవులకు ధైర్యవచనాలు చెప్పి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. భగవానుడు జన్మించాల్సిన సమయం ఆసన్నమవుతుంది. శ్రావణ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి. ఆ సమయంలో సమస్త ప్రకృతి ఎంతో ఆహ్లాదంగా శోభాయమానంగా భావిస్తున్నది. 7 సముద్రాలు ఉప్పొంగాయి. మేఘాలు ఆ విషయాన్ని ఆనందముతో చాటుతున్నట్లుగా గర్జించాయి. ఆకాశము గ్రహాలతోనూ తారకలతోనూ ప్రకాశించింది. దిక్కులన్నీ దివ్యకాంతులతో నిండిపోయాయి. ఋషులు ప్రత్యేకంగా అర్ధరాత్రి చేస్తున్న హోమగుండాలలో అగ్ని దేదీప్యమానంగా ప్రజ్వరిల్లింది. యజ్ఞోపయజ్ఞ ప్రతిర్యధ్వా యజ్ఞాగ్నో యజ్ఞవాహన విష్ణు సహస్రనామములో చెప్పిన యజ్ఞస్వరూపం కదా స్వామి. తారలు గ్రహాలు అత్యంత శుభప్రదమైన యోగస్థానాలలో ఉండగా దేవకీదేవి చిన్నారి శిశువును ప్రసవించింది. ఆ పుట్టిన పసిపాపడు చిరునవ్వులు చిందిస్తూ సమస్త కళామయ పూర్తిగా ఉన్నాడు. జన్మ జన్మల తపఫలితంగా తమకు జన్మించిన ఆ అప్రాకృతిక దివ్య శిశువు ఆ సమయంలో తన దివ్య తేజోమయ శోభలను ప్రకటిస్తూ దర్శనమిచ్చాడు. ఈ అద్భుత ఘట్టాన్ని అటు వ్యాస భగవానుడు, ఇటు పోతనామాత్యుడు ఎంతో హృదయంగా వర్ణించారు. అటువంటి ఆ దివ్యబాలుడిని సంభ్రమాశ్చర్య విభ్రమ సంతోషాంతరంగులై పులకించి పరవశించి ఉప్పొంగిపోయి స్తోత్రం చేశారు ఆ పుణ్య దంపతులు. తమద్భుతం బాలక మంబుజేక్షణం వ్యాస భాగవతం జలధర దేహునాజాను చతుర్బాహు పోతన భాగవతం ఈ రెండు సుప్రసిద్ధాలే. ఆ బాలుడి లోకాతీత దివ్య సౌందర్యాన్ని, శుభలక్షణాలన్నింటినీ మించి పరమాత్మతత్వాన్ని ప్రకటించారు. ఇది భాగవతంలోని దివ్యాతి దివ్యమైన పవిత్రమైన కృష్ణ భగవానుడి జననఘట్టము.
ఇలాగే కృష్ణ భగవానుడు ధర్మ సంరక్షణార్థం కలియుగంలో భగవాన్ శ్రీరామకృష్ణులుగా జన్మించిన ఘట్టం కూడా ఎంతో హృదయంగా, పవిత్రంగా, శుభకరంగా భావిస్తున్నది. భాగవతంలో చెరసాలలోని దేవకీ వసుదేవుల వద్దకు సమస్త దేవఋషి బృందాలు వచ్చినట్లుగానే రామకృష్ణుల తల్లిదండ్రులు చంద్రమణీదేవి, క్షుదీరాం పుణ్య దంపతులకు మహాద్భుత దివ్య దర్శనాలు, అలౌకిక ఆధ్యాత్మికానుభూతులు కలిగాయి. పితృశ్రాద్ధం కోసం గయాక్షేత్రం కోసం వెళ్ళిన క్షుదీరాంకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి అతని అపురూప నిష్కపట భక్తికి మెచ్చి తాను వారింటిలో జన్మించబోతున్నట్లు చెప్పడము, అదే సమయంలో తల్లి చంద్రమణీదేవికి కామర్పూర్లోని యుగుల శివాలయం నుంచి దివ్యజ్యోతిర్మయ తరంగాలు ఆలయాన్ని తనను ముంచెత్తివేసి గర్భంలో ప్రవేశించిన అనుభూతి, ఈ రెండు హరిహరాత్మకమైన దివ్యపురుషుడి ఆగమాన్ని తెలియజేస్తున్నాయి. అంతేకాదు, చంద్రమణీదేవికి ప్రతినిత్యము ఆ పావన గృహంలో పవిత్ర దేవతామూర్తుల సువాసన, దివ్యవాణి అనుభూతమయ్యేది. తమ ఇంటిలో నిత్య పూజలు అందుకునే దేవీ దేవతల పట్ల అత్యంత సన్నిహిత ప్రగాఢ మాతృప్రేమాతిశయము ఆమెలో పొంగిపొరలేది. గుర్తు తెలియని ఏ ఉత్పత్తి స్థానం నుంచో ఉద్భవించిన సర్వజనాకర్షక ప్రేమ వెల్లువ ఆమె హృదయాన్ని నింపివేసి లౌకిక వాంఛితాలన్నింటికీ అతీతమైన ఉత్కృష్ట స్థానంలో ఆమెను నిలిపి ఉంచింది. చంద్రమణీదేవిలో కలిగిన అపూర్వ పరిణామంతో క్షుదీరామ్ ఆమెను దేవతా స్త్రీగా చూసేవాడు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ అనుభవాలను అర్థం చేసుకోలేని ఆ అమాయకురాలికి క్షుదీరాం పురుషోత్తముడైన ఆ పావనమూర్తి సంస్పర్శ వలన నీకు ఇలాంటి అనుభూతులు కలుగుతున్నాయని చెప్పేవాడు. చిట్ట చివరకు ఇదిగో అవతార వరిష్ఠుడైన మహానీయమూర్తి జన్మించవలసిన సమయం దగ్గర పడుతుంది. ఆ సందర్భంలో ప్రకృతిలోని జీవుల స్పందనను అద్భుతంగా వర్ణించారు స్వామి శారదానంద. ఋతురాజైన వసంతుడు అరుదించాడు. వాతావరణంలో ఆహ్లాదం నెలకొని సృష్టి యావత్తు నూతన జీవంతో పులకరించిపోతుంది. ప్రాణులన్నింటిలో విశేష ఉత్సాహము, ఆనందము, ప్రేమ పెల్లుబుకుతున్నాయి. శాస్త్రాలు పేర్కొన్నట్లు బ్రహ్మానందంలోని ఒక్క బిందువు యావన్మందిలో నిహితమై ఆనందము కలుగజేస్తున్నది. ఒకానొక మహోల్లాసము ఇంతగా పొంగి పొర్లుతున్నది. ఇది కేవలం ఋతుప్రభావం కాదు, రాబోయే దివ్య శిశువు యొక్క ప్రభావం అని తెలిపారు. రేపటి వీడియోలో ఇంకా పూర్తిగా వివరంగా తెలుసుకుందాము.